Praise the Lord. మీరందరూ బాగుండాలి, మీకు అప్పులు ఉండకూడదు, అనారోగ్యం ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు యేసునామంలో కోరుకుంటూ అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ video. Once again today October twenty sixth Sunday two thousand twenty five afternoon twelve o'clock. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. దేవుడు చెప్పే మాట ఏంటంటే వాగ్దానం, నేను ప్రేమించే జనులందరినీ, నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను. ఏంటి మనం ఏం తప్పు చేశాం అనుకోమాకండి, దేవుడి కారణాలు దేవుడికి ఉంటుంది. యోసేపు ఏం తప్పు చేశాడని చిన్నప్పుడే బానిసగా అమ్మబడ్డాడు. అందుకని మనం దేవుడిని ప్రశ్నించకూడదు. ఆహా, దేవుని చిత్తం అనుకోవాలి. ఏసయ్యా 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 ఏసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, ఏసయ్యా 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, భుజాలు ఎవరు తడుకుమో తడుముకోకండి, రాజుబాబు గారి పాట యథాతథంగా పాడుతున్నా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, అండ నీవే యేసయ్యా, కొండ నీవే యేసయ్యా, యేసయ్యా యేసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా యేసయ్యా. హల్లెలూయా. ఆయన్నే నేను కొలుస్తుంటాను, ఆయనతోటే ఉంటాను, ఆయనతోటే ఉండాలని, ఆయన నాతోటే ఉండాలని, వేరే వ్యాపకం నాకు ఉండకూడదని నేను కోరుకుంటున్నా. సరే, చెప్పాను కదా ఈరోజు అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు ఆదివారం అని. ఇప్పటికే ఐదు వారాలు అవుతుంది, ఐదు ఆదివారాలు అవుతుంది నేను చర్చిలో అడుగుపెట్టి. బద్దకించి కాదు, అలాగా ఆటంకాలు జరుగుతుంది. దేవుడేమో ఆయన విశ్రాంతి రోజు ఆదివారం, ఆయన పునరుత్థానమైన రోజు ఆదివారం, ఆయన సన్నిధికి రావాలనే కోరుకుంటున్నాడు. అందుకే అడ్వాన్స్గా ముందు అన్నాను, దేవుడు తాను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించును. పోనీ ఇది దేవుని శిక్షగా భావిస్తాను. నేను మాత్రం బద్దకించి చర్చికి వెళ్ళలేదండి. నాకు చర్చికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఈరోజు వాతావరణం పొడిగానే ఉంది. సరే, విషయానికి వద్దాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఏలియా, రాజుల గ్రంథంలో ఏలియా ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, అతడు ఆసక్తితో ప్రార్థన చెయ్యగా మూడున్నర సంవత్సరాలు వర్షం కురవలేదంట. వర్షం ఆగిపోవాలి అనేశాడు.
ఆగిపోయిందా లేదా? ఆ తర్వాత మళ్ళీ ప్రార్థన చేస్తే మళ్ళీ వర్షం కురిసింది. ఇవి ఎందుకంటున్నానంటే ఇందులో కేవలం ఒక అణువు విశ్వాసం పెట్టుకోవడమే. మరి మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, ప్రతి వాక్యంలో నేను ఇది వాడుతుంటా. అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు ఏవి కోరి ఉన్నారో అవన్నీ అందుకున్నామని పొందుకున్నామని విశ్వసించుడి, అది తప్పకుండా నెరవేరుతుంది అన్నాడు. కాబట్టి ఆ నమ్మకం, ఆ విశ్వాసాన్ని బట్టి నేను ఈరోజు సోషల్ మీడియాలో చూసా, మొంత, మూ కాదు, ఎంఓఎన్ టిహెచ్ఏ అనుకుంటా, మొంత సైక్లోన్ తుఫాను వాయు వేగంగా వచ్చేస్తుందంట. ఎలాగో చర్చికి వెళ్ళా. ఈరోజు సాయంత్రం పూర్తిగా మొంత రాదు, తుఫాను రాదు, ఎక్కడ వచ్చినా రాకపోయినా విజయవాడలో మాత్రం అస్సలు తుఫాను రాదు, భారీ వర్షం రాదు అని ప్రార్థన చేస్తూనే ఉంటా. నా దేవుణ్ణి పరీక్షించడం కాదు, అంత సీన్ నాకు లేదు. కానీ నా దేవుడు కనికరించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఇది తుఫాను వస్తే ఎందరూ ఇబ్బంది పడతారు, రైతన్నలు ఎంత బాధపడతారు. కాబట్టి దేవుడు ఆయన కనికర స్వరూపుడు కాబట్టి అడుగుతాను. ఇవాళ ఇప్పుడు పన్నెండు అన్నాను కదా టైము, అడుగుతాను, ప్రభువా మొంత తుఫాను ఆగిపోయినందుకు స్తోత్రం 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 అని. అది నా ఉద్దేశం ఈరోజు. ఇకపోతే ఆరోగ్యం ఇచ్చేది, ఆయుష్ ఇచ్చేది, ఐశ్వర్యం ఇచ్చేది.